నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల్ని ఎటు తీసుకెళ్లారో, ఎందుకు ఖర్చు పెట్టారో, అది ఈ శాఖలో మాత్రం ఖర్చు పెట్టారు, వేరే శాఖకి తీసుకెళ్లిపోయి వాళ్ళ ఇష్టం వచ్చిన రీతిలో ఖర్చు పెట్టడం మూలంగా పేద ప్రజలకి అందాల్సిన డబ్బులు కూడా నష్టం జరిగిందని చెప్పేసి నేను మీకు సవినయంగా మనవి చేస్తున్నాను. గత ప్రభుత్వం పేదవాళ్ళ కోసమే ఈ పార్టీ స్థాపించబడింది, ఈ ప్రభుత్వం తీసుకొచ్చాం అని చెప్పుకునే గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు నాయుడు గారి గృహ నిర్మాణంలో ఒక్కొక్క ఇంటికి రెండున్నర లక్షల రూపాయలు ఇచ్చేవాళ్ళు. రెండున్నర లక్షల రూపాయలే కాకుండా ఎస్సీలకి ఎస్టీలకి యాభై వేల నుంచి లక్ష రూపాయలు అదనంగా ఇచ్చేవాళ్ళు. అంటే దాదాపు మూడు లక్షల నుంచి నాలుగు లక్షల రూపాయలు ఇచ్చేవాళ్ళు. నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్టీ అనే అన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రెండున్నర లక్షలు తగ్గించి లక్ష ఎనభై వేలు తీసుకురావడమే కాకుండా ఆ యాభై వేలు నుంచి లక్ష రూపాయలు ఏదైతే అదనంగా ఎస్సీలకు ఇచ్చారో అది పూర్తిగా రద్దు చేశారని చెప్పేసి నేను సవినయంగా మనవి చేస్తున్నాను. ఇటువంటి కష్టతరమైన పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, పేదవాడు నా ప్రభుత్వంలో ప్రభుత్వం దిగిపోయేటప్పటికీ అంటే మళ్ళీ ఎన్నికలకి వెళ్ళేటప్పటికీ ఏ పేదవాడు కూడా నాకు ఇల్లు లేదు అని అనుకోకుండా గృహ నిర్మాణాన్ని చేపట్టారు.